మామిడికాయలు ఈసారి నేలపాలు మొత్తం. ఆల్రెడీ ఒక వీడియో చేసామండి, లాస్ట్ వీడియో. మొత్తం మామిడి పండు రైతులు, మామిడికాయల రైతులంతా కూడా ఎంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నారనేది ఈ సిచ్యువేషన్ చూస్తే మనం చెప్పేచ్చు అనమాట. చూడండి, ప్రజెంట్ లాస్ట్ వీక్లో వారం ముందు ఒక వీడియో పెట్టాము, మామిడి పండ్లు రోడ్ల పాలు వేసి అనేసి. దాని తర్వాత ఇంకొక వీడియో అండి, ఇది కూడా చూడండి, మొత్తం టన్నులు టన్నులు నేలపాలు. ఇక్కడే కాదు, ఇక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ ఒక మూడు నాలుగు టన్నులు ఉన్నాయి. లాస్ట్ ఆ చెట్టు కాడ కనిపిస్తుంది కదా, అక్కడ కూడా ఉన్నాయి. దగ్గర దగ్గర ఇక్కడే ఇవి ఒక మీకు ఒక అంచనా ప్రకారం ఎత్తుకుంటే రెండు ట్రాక్టర్ల కాయలు, చెక్కలు కట్టిన ట్రాక్టర్లు అనుకుందాం, రెండు ట్రాక్టర్ల కాయలు కింద పోయేశారు. చూపిస్తాం మొత్తం ఈ కుప్ప అంతా కూడా చూపిస్తాం చూడండి. కాయలు ఏమన్నా కొంతమంది లాస్ట్ వీడియోలో కామెంట్లు పెట్టారండి, అవన్నీ గ్రేడింగ్ కాయలు పుచ్చిపోయినాయి అనేసి. చూడండి దీంట్లో ఎన్ని పుచ్చిపోయినాయి, ఎన్ని బాగున్నాయి కాయలు. రేట్లు లేక, అది ఒకటండి నేను చెప్పేది, అది రైతులు కావచ్చు, దళారులు కొనుక్కున్న వాళ్ళు కావచ్చు, మీడియేటర్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, రేట్లు లేక నష్టపోయి పరేసినారు అనేది ఖచ్చితంగా స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే రేటు ఉంటే ఎవడో పాడాడు, డబ్బులు వస్తుందంటే ఎవరు ఎందుకన్నా మానేస్తారా చెప్పండి? డబ్బులు వస్తే ఎవడో పారారు. కాబట్టి రేట్ లేకనే పాడేశారు, హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను. చూడొచ్చు, దీంట్లో ఒకటి రెండు పోయినాయి కాయలు కాదనడంలే. కొన్ని బాగుండే కాయలు చూపిస్తాను చూడండి మీకు. చూడండి, ఈ కాయలంతా కూడా ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. చూడండి, ఈ కాయ ఎక్కడన్నా ఏమన్నా డ్యామేజ్ ఉందా? ఇది ఒకటే కాదు, మీకు కొన్ని కాయలు చూపిస్తాను చూడండి. ఈ కాయ ఎత్తుకుందాం. కింద దెబ్బ తగిలిండే కాయ అంటే కింద పడేటప్పుడు లైట్గా గీసుకునేది తప్పితే కాయ ఎక్కడా డ్యామేజ్ లేదు. చూడండి, ఇవంతా కూడా మీకు వీడియోలో లైవ్ చూపిస్తాను కదా డైరెక్ట్గా నేను. కాయలు ఎన్ని కాయలు డ్యామేజ్ ఉన్నాయి, ఎన్ని కాయలు బాగున్నాయి. సెవెంటీ పర్సెంట్ బాగున్నాయి, సెవెంటీ ఎయిటీ పర్సెంట్ బాగున్నాయి. ఇంకా ఏమంటే రేట్లు లేక పడబోయేసారు అంతే. చూడొచ్చు, దగ్గర దగ్గర ఏడు మూడు నాలుగు టన్నులు ఏడైతే ఉన్నాయి. ఆడ చూస్తాను కదా, ఆ కుట్టు కూడా చూపిస్తాను చూడండి, ఆ కుప్పు కూడా చూపిస్తాను. దాని తర్వాత ఓడ కనిపిస్తాను చూడు, ఆడ కూడా ఒక ట్రాక్టర్ కాయలు పోయేసారు. మొత్తం ఎత్తుకుంటే దగ్గర దగ్గర ఇవే ఒక ట్రాక్టర్కి ఒక నాలుగైదు టన్నులు పెట్టుకున్నా కూడా నాలుగు మూల పన్నెండు టన్నుల కాయలు. మీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకటి ఫ్రెండ్స్, దయచేసి దీన్ని రాజకీయం చేయొద్దండి. ఎందుకంటే మనము రైతు ఏ విధంగా నష్టపోయాడు, దానికి ఏమైనా పరిష్కారం గురించి మనం మాట్లాడుకోవాలంటే దీన్ని రాజకీయం చేయొద్దండి దయచేసి ఎవరైనా కూడా.
ఎందుకంటే మనం రైతుకి ఏ విధన్నా న్యాయం జరిగితే మనం ప్రయత్నం చేయాలా, లేదంటే వదిలేసేయాలి అంతే. దీన్ని రాజకీయం మాత్రం చేయొద్దండి దయచేసి. హలో ఫ్రెండ్స్, చూడొచ్చు, దీన్ని రాజకీయం చేయొద్దండి దయచేసి. ఎందుకంటే మనము రైతులు నష్టపోయారు ఆల్రెడీ, రైతులు కానీ వ్యాపారస్తులు కానీ ఎవరైనా నష్టపోయారు. నష్టాన్ని మనం ఏం మేలు చేయకపోయినా పర్వాలేదు, వాళ్ళని మళ్ళీ ఇబ్బంది పెట్టకూడదు. దీన్ని రాజకీయం చేసి దా అట్లా ఇట్లా ఆ పార్టీ ఈ పార్టీ మనకు సంబంధమే లేదు అసలు. దీన్ని చేయాల్సింది మనం, మీరు ఏమన్నా కామెంట్, మీ విలువైన కామెంటు ఏదైనా దీన్ని ఈ విధంగా చేస్తే బాగుండు అనే విషయాన్ని మాత్రం కామెంట్ చేయండి. కొంచెం ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా కొంచెం పై స్థాయిలో వాళ్ళకి తీసుకెళ్తే మీ కామెంట్ బాగుండి దాన్ని ఊరగాయనో లేదంటే మామిడికాయ తొక్కు చేయడమో, లేదంటే ఏదన్నా మనకు ఈ ఐస్ గోడౌన్లో పెట్టడమో, లేదంటే ఎవరికైనా అనాథాశ్రయాలకు చెప్పారు అట్లా ఆ విధంగా ఇవ్వడం అనేది, ఆ విధంగా సలహా అనేది మీ కామెంట్ రూపంలో చెప్పండి. ఇది పై స్థాయికి కన్నా కొంచెం చేరిందంటే వాళ్ళు ఏదైనా మీ కామెంట్లు చూసి దాన్ని ఏదైనా మార్చుకునే పరిస్థితి అనేది ఉండొచ్చు అనమాట. సో ఆ విధంగా మీరైతే కామెంట్ చేయండి. దయచేసి మాత్రం రాజకీయం చేయొద్దండి. నేను రాజకీయం చేయడానికైతే ఈ వీడియో చేయలేదండి. రైతులు ఖచ్చితంగా నష్టపోయారు అనే విషయాన్ని చెప్పడానికి, రైతులు కావచ్చు వ్యాపారస్తులు కావచ్చు అనే విషయానికి మాత్రం మనము వీడియో చేస్తాను. చూడొచ్చు, ఈ దగ్గర దగ్గర ఒక తక్కువలో తక్కువ అంటే ఒక నాలుగైదు టన్నులు, నాలుగైదు వేల కేజీలు అనేది ఇక్కడ వేస్ట్ అయిపోయినాయి అనమాట. నాలుగు వేలు, మూడు వేలు, నాలుగు రెండు వేల కేజీలు అనుకుందాం, రెండు టన్నులు అనుకుందాం, రెండు వేల కేజీలు వేస్ట్ అయిపోయినట్టే. ఏడో రెండు వేలు, ఆడో రెండు వేలు, ఆడో రెండు వేలు, ఆరు వేల కేజీలు అనేది ప్రస్తుతానికి వేస్ట్ అయిపోయినట్టు. ఇక్కడ ఇంతకుముందు చూపించిన వీడియోలో దగ్గర దగ్గర ఒక పదహైదు ఇరవై లోడ్లు, అంటే పదహైదు ఇరవై వేల టన్నులు, పదహైదు ఇరవై వేల కేజీలు వేస్ట్ అయిపోయినాయి అనమాట. చూడొచ్చు, కొంతమంది అడిగారు నన్ను, అరే బాబు అవన్నీ పుచ్చిపోయినట్టేరా, నువ్వు తిని చూపించరా అని. నేను మీ కాయలు కూడా తిని చూపిస్తాను చూడండి. ఇది రెండు బెంగళూరే. సైజులు చూడండి, ఏ సైజులు ఉన్నాయో, ఎక్కడైనా డ్యామేజ్లు ఉన్నాయో చూసారు కదా. బెంగళూరు మంచి సైజు వచ్చిన కాయ. ఈ కాయ పుచ్చిపోయినాయి అంటారు కదా, అరే పుచ్చిపి పారేసిన అంటారు కదా, చూడొచ్చు. మనం తిని కూడా చూపిస్తాను నేను. బ్రహ్మాండంగా ఉంది కాయ. యాక్చువల్గా ఈ బెంగళూరు కాయ అనేది జ్యూస్కు పోతుంది ఎక్కువ. బెంగళూరు ఒకటే అంటే ఇందులో బెంగళూరే కాదు, కొన్ని బంగినపల్లి ఉన్నాయి, బేనిషా చూడండి.
దీంట్లో కొన్ని రకాల కాయలు చూపిస్తాను నేను, ఏమి కాయలు మీరే కామెంట్ చేయొచ్చు. ఇప్పుడు చూపించింది మన బెంగళూరా, రెండు మూడు రకాల కాయలు అయితే ఉన్నాయి. మనము ఏదైనా పరిష్కార విధానం అనేది జనాలకు ఉపయోగపడే కామెంట్ అయితే చేసినారంటే వాళ్ళకు ఉపయోగపడుతుంది. మనం అనవసరంగా దీన్ని కాంట్రవర్సీ చేయకూడదు, ఎందుకంటే ప్రస్తుతానికి వాళ్ళు బాధల్లో ఉండరు, నష్టాల్లో ఉండరు. దాన్ని మళ్ళీ మనం రెచ్చగొట్టినట్టు కాకుండా ఏదైనా వాళ్ళ పరిష్కార మార్గంలో ఏదైనా ఉంటే, మీ ఐడియాలు ఏదైనా ఉంటే మీరు కామెంట్ చేసినారంటే వాళ్ళకనేది ఉపయోగపడచ్చు. అది నేను చెప్పేది. మన chittor డిస్టిక్లో ఉండే పరిస్థితి అండి ఇది. సో ఇంతకుముందు నేను కూడా అడ్రస్ లొకేషన్ కూడా చెప్పలేదు, ఎందుకంటే మనకి ఎందుకు వచ్చిన తలనొప్పి, దీన్ని మళ్ళీ ఎట్లా పోయి ఎట్లా వస్తుందో అని చెప్పలేదండి. చాలామంది కొంతమంది తెలిసిన వాళ్ళు చెప్పారు. బెంగళూరు కాకుండా దీంట్లో నాలుగు రకాల కాయలు ఉన్నాయి. ఇదిగో ఇదో రకమైన కాయ, బేనిష కాదనుకుంటా. ఇదో రకమైన కాయ, ఇదిగో ఇదో రకమైన కాయ, ఇదో రకమైన కాయ. కాయలు కాస్త పండ్లు అయిపోయినాయి అన్నమాట. ఇప్పుడు చూడు, తిందాం, తిన తిని కూడా చూడొచ్చు, సూపర్ ఉంది. తిని చూపించరా అయ్యా, నువ్వు పారాయణ కాయలని చూపిస్తావు అన్నారు కాబట్టి వాళ్ళ కోసం అనమాట. సో ఇదో రకమైన కాయ, ఇదో రకమైన కాయ, మల్గోబా అనుకుంటా, పక్కానికి రెడీగా ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్. ఇంకైతే ఆ కుట్టకాడి పోదాము, ఆడ కుప్ప ఉన్నది. ఎంత వేస్టేజ్ అంటే నిజంగా చూడండి, ఒక రెండు వేల కేజీ అన్నా తక్కువ అన్నా కూడా రెండు వేల కేజీ ఉంటుంది ఇది. ఆడ చూద్దామండి. మనము లాస్ట్ వీడియోలో చూపించింది ఈ ఏరియానే, కాకపోతే వేరే ప్లేస్ అనమాట. సో ప్రజెంట్ చూపిస్తుంది ఇంకో ప్లేస్. ఇదైతే నాకు తీయచ్చునో తీయకూడదో వీడియో తెలియలేదు, కాకపోతే జనాలకు ఒక అవగాహన ఉండాలి, రైతులు నష్టపోతున్నారు అనే విషయాన్ని జనాలకు తెలియాలనే ఉద్దేశంతో చేస్తున్నాను తప్ప దీని ఇంకో విషయం అయితే కాదు.
అవైతే పోయినాయి, చెడిపోయినాయి. అంటే లాస్ట్ వీక్లో ఎప్పుడో పోసినారు, ఇవి పోయినాయి, కరెక్టే కాదనడం వల్ల ఇవన్నీ బెంగళూరు. దీంట్లో చూడండి, దీంట్లో రెండు రకాల కాయలు అయితే ఉన్నాయండి. ఎక్కువ శాతం ఈ బెంగళూరునే ఎక్కువ ఉన్నాయి. చూడండి బేనిష్ ఎంత సైజు వచ్చింది చూడండి. బేనిషనా లేకపోతే ఇది మల్గోబా అనుకుంటాను. ఒకటి రెండు డ్యామేజ్లు ఉన్నాయి, కొన్ని డ్యామేజ్లు ఉన్నాయి, కొన్ని బాగున్నాయి. చూడొచ్చు, ఇవన్నీ కూడా మొత్తానికి నేలపాలు, మామిడి పండ్లు నేలపాలు. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇవి ఇవి ఒక రకమైన కాయలు. ఈ కాయ చూడు ఎంత ఎక్సలెంట్గా ఉంది చూడండి. ఇది ఈ కాయ ఈ కాయ రోడ్డు మీద పెట్టి అమ్ముకున్నా కూడా మినిమం ఇరవై రూపాయలు అనేది తక్కువ అంటే తక్కువలో తక్కువ అంటే ఇరవై రూపాయలు ఇస్తారు ఈ పండ్లకి. కిలో ఇరవై రూపాయలు ఇస్తారు. ఏడో ఒక దగ్గర దగ్గర రెండు టన్నులు, తక్కువ అంటే రెండు వేల కేజీలు ఏడ అక్కడ కనిపిస్తున్నాయి కదా, రెండు జూమ్ చేస్తా. ఆడ చూడండి, ఆడ రెండు టన్నులు ఉంటాయి దగ్గర దగ్గర. సో అవి కూడా నేలపాలే. మొత్తానికే అయిపోయినాయి అనమాట. అట్లా ప్రస్తుతానికి మొత్తం నేలపాలు అయిపోయినాయి. రైతులన్నీ రైతులు పడేసినారో తెలీదు మనకి, దళారులు పడేసినారో తెలీదు, మొత్తానికి వేస్ట్ అయిపోయినాయి అయితే అయిపోయినాయి అనమాట. ఏదైనా కూడా వేస్ట్ వేస్టే. సో ఫ్రెండ్స్, మీకు విలువైన కామెంట్ మీరు ఏదైనా ఉపయోగపడుతుంది అనుకుంటే కామెంట్ చేయండి, లేదంటే రాజకీయం చేయొద్దండి దీన్ని దయచేసి. ఎందుకంటే దీన్ని మళ్ళీ మన కాంట్రవర్సీ లెక్కలో తీసుకొని పోకూడదు. వేస్ట్ అయితే అయిపోయినాయి అనేది విషయాన్ని అయితే మనం చెప్తాను ఫ్రెండ్స్. అదే అండి. సో మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రజెంట్ మన chittor డిస్టిక్లో ఉండే పరిస్థితి అన్నమాట ఇది, మామిడికాయల పరిస్థితి. మామిడికాయలే కాదు, టమాటాలు కానీ నేరేడు కానీ అన్నీ కూడా రేట్లు తగ్గిపోయినాయి అనమాట. సో ఫర్దర్గా రైతులు తెలివిగా ఆలోచించి ఏ పంటకు ఎప్పుడు డిమాండ్ వస్తుందో తెలుసుకొని ఒక అవగాహనతో మీరు పంటలేసి ఆదాయం తీసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you, thank you so much.